Hi friends, welcome to Rishi creations. Friends, మరి సీనియర్ ఒంగోలు జాతి పశుపోషకులు రవి గౌడ గారు, మాత్పల్లి గ్రామం, దేవదుర్గ మండలం, రాయచూర్ జిల్లా, కర్ణాటక రాష్ట్రం వారు మనకు మరి వారి యొక్క షెడ్ దగ్గరికి అయితే మనం రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి రవి గౌడ గారు మరి రీసెంట్గా కూడా మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో జరిగినటువంటి సీనియర్ విభాగం బండలాగుడు పోటీల్లో కూడా మరి వీరు పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి గత కొన్ని రోజుల నుండి కూడా మరి యొక్క ఒంగోలు జాతి పశుపోషణ చేస్తున్నటువంటి రవి గౌడ గారు మరి సీనియర్ పశుపోషకులు. మరి వారి దగ్గర ఉన్నటువంటి గిత్తలు మరి మనకి ఇక్కడ చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి వారి యొక్క గిత్తల షెడ్ అండి ఇది. మరి వారి దగ్గర ఒకటి సీనియర్ విభాగానికి సంబంధించినటువంటి గిత్త అయితే మనకు ఉంది. మరి రీసెంట్గా మరి ప కంబైన్డ్ జతగా మరి పోటీలో కూడా మరి జత అయితే పాల్గొన్నది. మరి మంచి కాంపిటీషన్ గిత్త అయితే ఒకటి ఉంది వారి దగ్గర. మరి ఈరోజు వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి ఆ బ్లాక్ బుల్ మరియు ఈ యొక్క ఈ గిత్త వచ్చేసి మరి ఈరోజు జనరల్ విభాగానికి సంబంధించి మరి పోటీలో కూడా పాల్గొనడం జరుగుతుంది. ఈరోజు మరి పోటీలోకి వెళ్ళడం జరుగుతుంది ఈరోజు ఈ జత వచ్చేసి.